సార్ వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. Thank you sir. తర్వాత నరసింహారావు సారు వారిని కూడా, సిఎస్ నరసింహారావు సార్ వారిని కూడా సీనియర్ ఉపాధ్యాయులు వారిని కూడా వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం.
అంకుల్, శంకర్ అంకుల్, కొంచెం అంటే నాకు
తర్వాత పాయమ్మ గారు వారిని కూడా వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. మరి మేము ఎంఈఓ గారిని ఈ మండలంలో ఉపాధ్యాయులు బెస్ట్ ఒక ఐదుగురు పేర్లు ఇవ్వమంటే సార్ కూడా ఎంతో బిజీగా ఉన్నా కూడా సీనియర్లని మంచిగా వర్క్ చేసినటువంటి ఐదుగురు పేర్లు మాకు అందించారు. వారిని కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పేర్లు ఇచ్చారు. తర్వాత ప్రెస్ క్లబ్ తరఫున మా ముఖ్య అతిథి ఎమ్మెల్యే పాయ గారిని చిరు జ్ఞాపిక అందజేస్తున్నాం. ప్లీజ్ సార్, అయితే
కొంచెం దగ్గర. ఓయ్ యా.
నేను ఫేస్బుక్లో వస్తాయా? నార్మల్.
Thank you sir. తర్వాత సార్.
మరి సమాజానికి తెలియజేసి అధికారులని, ప్రభుత్వాన్ని మేల్కొల్పేటటువంటి వ్యవస్థ జర్నలిస్టుల వ్యవస్థ. చాలా ప్రాధాన్యత కలిగినటువంటి వ్యవస్థ, అంత ఆషామాషి కాదు జర్నలిస్టులు అంటే. అటువంటి కీలకమైన బాధ్యతలు ఉన్నటువంటి జర్నలిస్టులు మరి ప్రతిరోజు సెలవు అనేది ఉండదు. ఏరే డిపార్ట్మెంట్ పనిచేసే అధికారులకు ఏరే వాళ్ళకు సెలవు ఉంటుంది, కానీ జర్నలిస్టులకు సెలవు ఉండదు. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ మండలంలో ఏం జరుగుతుంది, ఏంటి, ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏంటి, మరి వ్యవస్థలు అన్ని వ్యవస్థలు సరైన మార్గంలో నడిపించడానికి, ఏదైనా పొరపాటు జరిగినా కూడా దాన్ని ఎలుగెత్తి మరి వారి రాతల రాత ద్వారా చూపించే దాంట్లో కూడా కీలకంగా పనిచేస్తున్నటువంటి రంగం మరి ఇవాళ పత్రికా రంగం అనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అటువంటి పత్రికా రంగంలో అనునిత్యం ఇబ్బందులు, కష్టాలు మరి ఎన్ని ఉన్నా కూడా అవన్నీ కూడా అధిగమించి సరైనటువంటి మార్గంలో వ్యవస్థని ముందుకు తీసుకెళ్లే దాంట్లో, వ్యవస్థలో జరిగేటటువంటి లోపాలను, వ్యవస్థలో జరిగేటటువంటి అన్యాయాలను మరి బయటికి ఎలికి తీసే దాంట్లో మరి జర్నలిస్టుల పాత్ర కూడా చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంది. వాటి ద్వారానే ఇవాళ అధికారులు స్పందించాలన్నా ప్రభుత్వానికి తెలియాలన్నా జరుగుతూ ఉంది. అది లేకపోతే తెలియదు కూడా వాస్తవం ఎక్కడేం జరుగుతుందో. అటువంటి క్రియాశీలకమైనటువంటి మరి రంగం మనకు మీడియా రంగం, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా రంగం. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా నేను కోరుతా ఉన్నా, ఇవాళ ప్రభుత్వానికి మంచి సూచనలు చేసే దాంట్లో కూడా మరి పత్రికా రంగం, మరి మీడియా మిత్రులందరూ కూడా ముందుండాలి. లోటుపాట్లు ఉన్నా కానీ తెలియజేసే దాంట్లో కానీ ముందుండాలి. సరైన మార్గంలో వారధి అంటే ప్రభుత్వానికి సమాజానికి వారధిగా ప్రజలకు మేలు జరిగే విధంగా, ఎవరైనా పొరపాటు చేస్తే మరి భయపడే విధంగా ఈ యొక్క మీరు రాసేటటువంటి మరి పేపర్లు, మీరు రాసేటటువంటి వార్తల ద్వారానే అది దానికి పరిష్కార మార్గం దొరుకుతుంది. కాబట్టి సరైన మార్గంలో ప్రయాణం చేయడానికి, ఈ సంక్షేమ పథకాలు అన్ని వర్గాల ప్రజలకు సంచిత స్థానంలో అందడానికి, అభివృద్ధి ముందుకెళ్ళడం, అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషిస్తూ ఉంది. ఎక్కడైనా అభివృద్ధి మరి కుంటుపడదని తెలియజేసే దాంట్లో, నాలాంటి ప్రజాప్రతినిధులు కూడా తెలియజేసే దాంట్లో కూడా మరి పేపర్లో చూస్తే తెలియని విషయాలు చాలా తెలుస్తూ ఉంటాయి. అటువంటి లోపాలను కూడా గుర్తించి మరి అభివృద్ధి పదంలో ముందుకెళ్లే దాంట్లో కూడా ఈ ఈ పినపాక మండలం అభివృద్ధిలో కూడా కీలకమైన పాత్ర పోషిస్తున్న సందర్భాన్ని నేను గుర్తు చేస్తూ, విలేకరుల విషయంలో ఏదైతే ఉందో ఇక్కడ వారు ఇక్కడ చెప్పారు, ఇప్పుడు మనకు స్లిప్లో కూడా రాసిచ్చినారు మాకు ఇంటి స్థలాలు కావాలని. మీరు వివరాలతో నాకు ఇవ్వండి, తప్పనిసరిగా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఎంఆర్ఓ గారు అంటే జీపీ వారికి చెప్పినాను నేను, ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తూ ఉంది. మీడియా మిత్రులందరూ కూడా మీరు రాసి ఇచ్చినట్టు ఎవరో ఒక అక్రిడేషన్ కార్డు ఉంది, ఎవరో ఒక అక్రిడేషన్ కార్డు లేదు, ఎవరెవరు మీ మీ పేరు, మీ మీరు పనిచేసిన పత్రిక పేరు, మీ మొబైల్ వివరాలు ఇచ్చినట్లయితే ఎంఆర్ఓ గారికి చెప్పాను. ఏడ ఇల్లుంటే అక్కడ స్థలాలు, ఇంటి స్థలాలు చూపెట్టమన్నాను. ఆ స్థలాలు ఇచ్చే బాధ్యత ఎంఆర్ఓ గారు మరి తీసుకొని స్థలాలు చూపెట్టినట్లయితే వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి కలెక్టర్ గారితో కూడా ఎంఆర్ఓ చెప్పించి మీడియా మిత్రులందరూ కూడా ఇంటి స్థలాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఇంటి స్థలాలు ఇవ్వకపోయినా పనిచేసే విలేకరులు ఎవరైతే ఉన్నారో మీకు అర్హత ఉంటే దరఖాస్తు పెట్టుకోండి. అర్హత ఉంటే మన ఎంపీ గారు ఎంక్వైరీ చేస్తారు. ఇంటి స్థలాలు ఉండి అర్హత ఉండి మీరు దరఖాస్తు పెట్టుకుంటే విలేకరులకు వెంటనే నేను నా కోటాలో ఇల్లు ఇస్తాను. అదేవిధంగా ఇంటి స్థలాలు లేని వాళ్ళకు కూడా రేపు ఎంఆర్ఓ గారు ఇంటి స్థలాలు ఇచ్చిన తర్వాత అందులో కూడా ఇందిరమ్మ ఇల్లు అర్హత ఉన్న వాళ్ళకి కట్టించే బాధ్యత నాది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో కూడా నేను మరి రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మణుగూరులో టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ దగ్గర విలేకరులందరికీ ఇంటి స్థలాలు ఇప్పించాను. నియోజకవర్గంలో ఫస్ట్ ఇప్పించింది నేనే. రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మణుగూరు మండలం టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ దగ్గర అందరి విలేకరులకి దాదాపు ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. తర్వాత గుండాల మండలంలో కూడా విలేకరులకి ఇంటి స్థలాలు ఇచ్చారు. మరి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు కూడా మళ్ళీ మనుగూరులో గవర్నమెంట్ IT దగ్గర కూడా ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈసారి పినపాక మండలం కూడా ఒకటి ఇవ్వలేదనే బాధ నాలో కూడా ఉంది. తప్పనిసరిగా మరి సమాజం కోసం ప్రభుత్వాన్ని మేలుకొల్పే దాంట్లో, ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరవేసే దాంట్లో, ప్రజలకు సమాచారం ఇచ్చే దాంట్లో, ప్రజలు తెలుసుకోవడానికి, ఆ పథకాలను అందుకొని లబ్ధి పొందడానికి ఈ ప్రాంత అభివృద్ధిలో క్రియాశీలక పాత్ర జర్నలిస్టులు పోషిస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి జర్నలిస్టుల కోసం తప్పనిసరిగా ఇంటి స్థలాలు మరి ఇప్పించే దాంట్లో ఎంఆర్ఓ గారు కూడా మరి త్వరితగతిన ఎంత తొందరగా మీరు స్థలం చూసి మీరు ఎంఆర్ఓ గారికి లెటర్ పంపిస్తే, నేను కలెక్టర్ గారికి లెటర్ పంపిస్తే కలెక్టర్ గారితో మాట్లాడి వెంటనే మీకు పర్మిషన్ ఇప్పించి అందులో ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి మీ అందరికీ మాట ఇస్తూ మీ ప్రాంతాల అభివృద్ధిలో నేను కోరేది ఒకటే, జర్నలిస్టు మిత్రులు, మనం ఏదైనా విద్యార్థి సంఘాల నుంచి పనిచేస్తా ఉన్నాం ఈ నియోజకవర్గ అభివృద్ధిలో, బూర్గంపాడు నియోజకవర్గం అప్పుడు, ఇప్పుడు పినపాక నియోజకవర్గం, ఏదైనా సమస్యలు ఉంటే తప్పనిసరిగా నా దృష్టి కూడా తీసుకురండి. అధికారులతో మాట్లాడి ఏమైనా పథకాలలో ఏదైనా గ్యాప్ ఉన్నా సరే, లోపాలున్నా సరే నా దృష్టి తీసుకురండి. వందకు వంద శాతం సరైన మార్గంలో ఎంతో పారదర్శకంగా ఇవాళ ఇందిరమ్మ పథకం జరుగుతూ ఉంది. అద్భుతమైన పథకం, గవర్నమెంట్ కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పథకం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హౌసింగ్ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎంత పారదర్శకంగా జరుగుతుందంటే మరి విమర్శలకు తావు లేకుండా, అవినీతికి తావు లేకుండా నేరుగా ఇందిరమ్మ ఇల్లు డబ్బులు వాళ్ళ మహిళల అకౌంట్లోనే పడతా ఉన్నాయి. బేస్మెంట్ కట్టుకుంటే లక్ష రూపాయలు, కిటికీలు ఎవరు వచ్చిన తర్వాత లక్ష రూపాయలు, స్లాబ్ వేసుకున్న తర్వాత రెండు లక్షలు, కలర్స్ వేసుకున్న ఉన్నత లక్ష్యం. ఇంత అద్భుతమైనటువంటి పథకాన్ని గ్రౌండ్ చేసినారు, యాప్ కూడా పెట్టినారు. వందకు వంద శాతం అర్హత ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ ఐదు లక్షలు పెట్టి కట్టించినటువంటి బాధ్యత ప్రభుత్వం ఎవరు తీసుకోవాలా, అది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి అటువంటి సంక్షేమ పథకాలు ఇంకా ఏరే సంక్షేమ పథకాలు అనేకం అమలు, పారదర్శకత లోపించిన, అవినీతికి ఏదైనా ఛాన్స్ ఉన్నా నా దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా పారదర్శకత, ప్రజలు నచ్చే విధంగా మెచ్చే విధంగా మంచి పాలన ఇవ్వడానికి మీ ఎమ్మెల్యేగా నేను కూడా మరి పగలు రాత్రులు పనిచేస్తా ఉన్నా. మీడియా మిత్రుల సహాయ సహకారాలు కూడా తప్పనిసరిగా ఈ మండలం అభివృద్ధిలో మీ సూచనలు కూడా చేయండి. ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, పథకంలో ఏదైనా అర్హత ఉన్న రాలేదంటే చెప్పండి, ఈ పథకాలలో ఎక్కడైనా ఎవరైనా పొరపాటు చేస్తున్నారని చెప్పండి. తప్పనిసరిగా సరిచేసి మాట్లాడి సరిచేసి సరైన మార్గంలో మరి సంక్షేమ పథకాలు అందించే దాంట్లో, అభివృద్ధి కొనసాగించే దాంట్లో నా వంతు పాత్ర నేను పోషిస్తాను. ఈ పినపాక మండలం అభివృద్ధిలో నా ఒక్కడిదే కాదు, మండల అధికారులు కూడా సిన్సియర్గా పనిచేస్తా ఉన్నారు. మరి జర్నలిస్టుల పాత్ర కూడా ఈ ప్రాంత అభివృద్ధిలో మరవలేనటువంటి, ప్రతిరోజు వార్తలు ఎక్కడ ఏం జరిగినా తెలియని కూడా పేపర్ చూడగానే తెలియని విషయాలు చాలా తెలుస్తూ ఉంటాయి. కానీ ఇవాళ ఇందులో కూడా నూతన ఒరవడులు వచ్చినాయి. మరి ఇవాళ జర్నలిస్టులు అంటే ఒకప్పుడు ప్రింట్ మీడియా ఉండేది, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది. అధునా అధునాతనమైన టెక్నాలజీ వల్ల సోషల్ మీడియా వచ్చిన తర్వాత క్షణాల్లో వార్తలు వెళ్ళిపోతూ ఉన్నాయి, క్షణాల్లో జనాలకు తెలుస్తూ ఉన్నాయి. వాటిని అందించే దాంట్లో కూడా మీరు క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. మరి సిఐ గారు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి మీ అందరికీ తెలియదు కాదు, మరి పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి గత పాలకుల కాలంలో మరి వాళ్ళ డ్రగ్స్ కానీ గంజాయి కానీ విచ్చలవిడి అయిపోయింది. చాలా బాధ వేస్తూ ఉంది, ఎక్కడ చూసినా గంజాయి గంజాయి గంజాయి. దాన్ని అరికట్టే దాంట్లో పోలీసులు కూడా క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మీడియా మిత్రులు కూడా మన మండలంలో గంజాయి విషయంలో కానీ డ్రగ్స్ విషయంలో కానీ కఠినంగా ఎక్కడ ఉన్నా సరే పోలీసులకు సమాచారం ఇచ్చే దాంట్లో, పత్రికల ద్వారా ప్రజల్ని మరి సమాయత్తం చేసే దాంట్లో, దాన్ని నిర్మూలించే దాంట్లో, మా మాలాంటి వాళ్ళకు కూడా తెలియజేసే దాంట్లో కూడా తప్పనిసరిగా వారి పాత్ర పోషించాలి. వారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపారు ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీరు చూస్తానే ఉన్నారు, డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపి ఏదైతే ఉన్నాయో రకరకాల డ్రగ్స్ వస్తా ఉన్నాయి మన దేశం, మన రాష్ట్రంలో, ఇతర దేశాల నుంచి డిఫరెంట్ డిఫరెంట్ డ్రగ్స్ వస్తా ఉన్నాయి. మన యువత జీవితాలు నాశనం అవుతా ఉన్నాయి, యువత భవిష్యత్తు నా సర్వనాశనం చేసుకుంటా ఉన్నారు. ఆ యొక్క మత్తులో మగ్గులో మత్తులో మత్తులో మగ్గిపోతా ఉన్నారు, మత్తుకు బానిస అవుతా ఉన్నారు. వారు రేపు భవిష్యత్తుకి, యువత భవిష్యత్తులో వాళ్ళు లైఫ్ అనేది కోల్పోతా ఉన్నారు. అటువంటి దుర్మార్గమైనటువంటి డ్రగ్స్ ని, అటువంటి మరి డ్రగ్స్ వైపు మరి యువత ఎవరైతే ఉన్నారో ఇవాళ హై స్కూళ్ళ నుంచి చూస్తుంటే కొన్ని వార్తలు వింటా ఉంటాయి. కాలేజీ లెవెల్లో చదువుకునే వయసులో బయట ఉన్న యువత మరి ఇటువంటి దానికి బాగా అలవాటు పడతా ఉన్నారు. దాన్ని అరికట్టే దాంట్లో మరి మీ అందరి పాత్ర ఉండాలి. ఇటు పోలీస్ వ్యవస్థ కూడా ఇంకా మరింత గట్టిగా పనిచేయాలి. మరి ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి సప్లై చేస్తారు, వెనకాల ఎవరున్నారో వాటిని వెలికి తీసే దాంట్లో మరి డ్రగ్స్ని కానీ గంజాయిని అరికట్టే దాంట్లో కూడా తప్పనిసరిగా క్రియాశీలక పాత్ర, పూర్తి సమాచారం మీడియా మిత్రులు తెలుస్తూ ఉంటుంది, ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది. దీని విషయంలో కూడా మనం ఛాలెంజ్గా తీసుకొని డ్రగ్స్ గంజాయి రహిత మండలంగా మన పినపాక మండలాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే దాంట్లో మీ పాత్ర కూడా ఉండాలని అటువైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. పోలీసులు కూడా చాలా సీరియస్ గా డ్రగ్స్ విషయంలో కఠినంగా వ్యవహరించాలని, ఎవరైనా సరే దాని వెనకాల ఉన్న వాళ్ళని దాన్ని వదిలిపెట్టకుండా అటు నిర్మూలించే దాంట్లో కూడా పోలీసుల పాత్ర కూడా క్రియాశీలకంగా పనిచేస్తా ఉన్నారు. బాగా మరింత పనిచేయాలని సిఐ గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజున మీడియా మిత్రులకు సంబంధించినటువంటి ఇంకేదైనా సమస్యలు ఉంటే నేరుగా నన్ను కలవచ్చు. ఎప్పుడైనా మీ కుటుంబంలో మీ తమ్ముడిగా అన్నగా భావించండి. మీ ఎమ్మెల్యే నేను చెప్తా ఉన్నా, ఏదైనా నేరుగా నాకు చెప్పండి, వింటాను, సమయం ఇస్తాను, వాటి పరిష్కారానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తూ, ఈ రోజున ఈ జర్నలిస్ట్ డే సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, దీనికి కలవడానికి కారణమైనటువంటి మన జిల్లా మరి జిల్లా కమిటీలో ఫోటోగ్రాఫర్ గా మరి పేరు పొందినటువంటి మన కీసర సుధాకర్ రెడ్డి గారు, మంచి మిత్రుడు ఇప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా ఇవాళ మరి ప్రెస్ క్లబ్ మండల ప్రెసిడెంట్ గా ఎన్నికైనారు. వారికి వారి టీం అందరికీ కూడా నేను ఎన్నికైనందుకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. జర్నలిస్ట్ డే శుభాకాంక్షలు ఈ సందర్భం మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మీరే మీరు ఈ మండలంలో మరిన్ని మంచి వార్తలు రాయడం ద్వారా సమాజాన్ని మేలుకొల్పే విధంగా, ప్రభుత్వాన్ని తెలియజేసే విధంగా, అధికారులను అలర్ట్ చేసే విధంగా వార్తలు రాస్తూ మంచి జర్నలిస్టులుగా మంచి పేరు తెచ్చుకోవాలని, ముందడుగు వేయాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ మీ నుండి సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. జర్నలిస్ట్ డే కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి నాకు మంచి మిత్రులు కీసర సుధాకర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులు ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, మన సిఐ గారికి, ఎంఈఓ గారికి, మన పిఎస్సి డాక్టర్ గారికి, ఎస్ఐ గారికి, ఇంకా నాతో పాటు వచ్చినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొరిశాల రామనాథం గారికి, ఎక్స్ వైఎస్ ఎంపీపీ పెద్దలు కంది సుబ్బారెడ్డి గారికి, ఇంకా చాలామంది వచ్చినారు నాతో వచ్చిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మరి మీడియా మిత్రులు. ఈ రోజున జర్నలిస్ట్ డే జరుపుకుంటున్నటువంటి పినపాక మండలం మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నేను జర్నలిస్ట్ డే శుభాకాంక్షలు పేరు పేరున తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జర్నలిస్ట్ డే సందర్భంగా మరి ఈ కార్యక్రమం గతంలో కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఈ రోజు కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఇవాళ జర్నలిస్ట్ డే అనేది ఇక్కడ ఉంది, మణుగూరు ఉంది, బూర్గంపాడు దాకా వెళ్ళాలి, అన్ని చోట్ల పెట్టినారు.
టైం అనేది సుధాకర్ రెడ్డి చెప్పినట్టుగా చాలా టైట్ షెడ్యూలే ఉంది ఈరోజు. అయినా కూడా రావాలని చెప్పేసి తప్పనిసరిగా వాళ్ళందరినీ కలవాలి, విషెస్ చెప్పాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. సంతోషంగా ఉంది నాకు. ఈ జర్నలిస్ట్ డే కార్యక్రమం, జర్నలిస్టులు అనేది అధికారులు కూడా మాట్లాడుతూ చెప్తున్నారు. జర్నలిస్టులు అనేది మరి ప్రజాస్వామ్య వ్యవస్థలో భారత ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడే దాంట్లో కీలకమైనటువంటి వ్యవస్థల్లో ఈ జర్నలిస్టుల వ్యవస్థ అనేది కీలకమైనటువంటి వ్యవస్థ. ఇది ఈ జర్నలిస్టులు ప్రధానంగా మన సమాజానికి ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలబడాలి. ఎంత గట్టిగా నిలబడితే అంత గట్టిగా మన ప్రజాస్వామ్యం పరిధి వెళ్ళాలంటే జర్నలిస్టులే కీలకం. ప్రజా సమస్యలు ఎలుగెత్తి చాటాలంటే జర్నలిస్టులే కీలకం. ప్రభుత్వ పథకాలు ప్రజలకి చేరవేయాలంటే జర్నలిస్టులే కీలకం. అటు ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి సమాచారం ఇచ్చే దాంట్లో వాళ్ళ రాతల ద్వారా, పేపర్ల ద్వారా, టీవీల ద్వారా అందించే దాంట్లో కీలకంగా పనిచేస్తూ ఉంటారు. సమాజంలో రుగ్మతల్ని తెలియజేసే
తారీఖు అనుకున్న సమయంలో సమయం అన్ఎక్స్పెక్టెడ్గా మేము అనుకున్నాం. మేము అనుకున్న తర్వాత విషయాన్ని సార్ దృష్టికి ఒకరోజు ముందే తీసుకెళ్ళాం. సార్ బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ మా మీద ప్రేమతో ఈ కార్యక్రమానికి వారి అమూల్యమైన సమయం వెచ్చించినందుకు వారికి సదా మేము కృతజ్ఞత ఉంటామని తెలియజేస్తున్నాం. వారి అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ జర్నలిస్ట్ డే వేడుక సందర్భంగా సార్ మేము ఒక చిన్న కార్యక్రమం కూడా చేద్దాం అనుకుంటున్నాం. సీనియర్ ఉపాధ్యాయుల్ని సెప్టెంబర్ ఐదో తారీఖు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అందరికీ విద్య నేర్పి ఈ మండలంలో విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళ ప్రయోజకులు చేసిన ఉపాధ్యాయుల్ని మీ చేతుల మీదుగా మా క్లబ్ తరఫున వాళ్ళకి మెమోంటో ఇచ్చి సత్కరిద్దామని అనుకుంటున్నాం. ఆ కార్యక్రమాన్ని కూడా మీ చేతుల మీద చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా నేను ఒక ఫోటోగ్రాఫర్ల సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా సార్. ఈరోజు ఏం లేదు, మాది ఒక పంతొమ్మిది ఇరవై తారీఖు ఒక చిన్న ఎక్స్పో కార్యక్రమం పడుతుంది. దానికి సంబంధించిన పోస్టర్ కూడా మీరు ఆవిష్కరిస్తారని కోరుకుంటూ, మరి ఈ సమావేశాన్ని ఉద్దేశించి మీరు ప్రసంగించాలని కోరుకుంటూ thank you sir.
పర్యవసానాలు ఉంటాయి, దానివల్ల ఎలాంటి ఇబ్బందులు పడతారు అనే దాని గురించి, తర్వాత ఈ డ్రగ్స్ గురించి కూడా ఈ మీ మీ దాంట్లో అవగాహన కల్పిస్తూ ఎప్పుడు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని, సూచనలు సలహాలతో ఎప్పుడూ ముందుంటారని, ఇప్పటి వరకు పినపాక శాసన మండలంలో ఎప్పుడు కూడా మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పుడు కూడా మా సహాయ సహకారాలు తీసుకుంటూ ముందు కూడా మా వంతు ఎప్పుడు కృషి వారికి ఉంటుందని, సమాజంలో జర్నలిస్ట్ అనేది ఒక బాధ్యతమైన వృత్తిగా భావిస్తారు కాబట్టి మీరు ఎప్పుడు మాకెప్పుడు సోదర సమానంగానే భావిస్తాం కాబట్టి మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీకు ఉంటాయని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన పినపాక జర్నలిస్ట్ సంఘం అధ్యక్షులు, మిగతా మిగతా కార్యదర్శి, ట్రెజరర్స్, మిగతా సభ్యులకు అందరికీ కూడా వన్స్ అగైన్ జర్నలిస్ట్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.
ముందుగా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా జర్నలిస్ట్ డే శుభాకాంక్షలు. ఇంత చక్కటి కార్యక్రమం మన మండలంలో ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి మన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల స్థాయి అధికారులు, నా తోటి అధికారులందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. జర్నలిస్ట్ అనే వారికి చాలా పెద్ద బాధ్యత ఉందండి. ఆ బాధ్యతని నిర్వర్తించడంలో వారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతున్నారు మన మండలంలో ఉన్న వాళ్ళు అనడానికి ఇంతమంది అధికారులు మాట్లాడిన మాటలే ప్రత్యక్ష సాక్ష్యం. భారతదేశంలో ప్రజాస్వామ్యం బ్రతికి ఉంది అని చెప్పడానికి కొలమానం ఏంటంటే పత్రిక. పత్రికలో స్వేచ్ఛగా వాళ్ళ యొక్క భావాల్ని, వాళ్ళ యొక్క వార్తల్ని రాయగలుగుతున్నారు అంటే ప్రజాస్వామ్యం నిజంగా నిలబడింది అని ప్రతీక.
అయ్యో అయ్యో.
అదే గొప్పది. ఏ దేశంలో కూడా ఇటువంటి ఫెసిలిటీస్ మన జర్నలిస్టులకు లేవండి, ఏ దేశంలో కూడా లేదు. చాలా గొప్పగా మనం చెప్పుకోవాలి, గర్వపడాలి. భారతదేశంలో మాత్రమే ఇంత స్వతంత్రంగా ప-, పత్రికా విలేకరులు వారి వార్తలు రాయగలుగుతున్నారు. అది కేవలం మన రాజ్యాంగం వల్ల, మన రాజ్యాంగం కల్పించిన మనకు, మనకు కల్పించిన హక్కుల వల్ల మాత్రమే ఇది సాధ్యమవుతూ ఉంది. అందుకని వారందరూ కూడా ఇటువంటి హక్కులన్నింటినీ బాధ్యతలుగా తీసుకొని ఇంకా ముందు ముందు మంచి మంచి, ఆ, వేదికల్లో వాళ్ళ యొక్క ప్రతిభని కనబరిచి మంచి స్థానానికి, పెద్ద బ్యూరో బ్యూరో కాకుండా ఇంకా పెద్ద స్థాయిలోకి వారు మన మండలం నుంచి వెళ్ళాలని ఆశిస్తూ ఇక్కడికి ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఉంటారు. అలాగే పత్రికా రంగంలో కూడా వారి వారికి గురువులు అనేవి, అంటే మనకు ఒక మార్గదర్శి ఎవరైతే ఉంటారో వాళ్ళే గురువులుగా మనం ప్రకటి భావిస్తాం. అలాంటి గురువులందరికీ కూడా గురు పూజోత్సవ దిన దినోత్సవాన్ని పురస్కరించుకొని అందరికీ కూడా గురు పూజోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎమ్మెల్యే గారు, ఆ, మేము కూడా మండల విద్యాశాఖ పక్షాన మేము కూడా ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సార్ కూడా కాస్త మాకు కూడా టైం కేటాయించమని కోరడం జరిగింది. అయితే సారు ఈరోజు బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల మరి సారు, ఆ, వీలైతే వస్తాను అన్నారు.